నేరం నాది కాదు ఆకలిది అనే మూవీలో మనలో పాపం చేయని వాడు ఎవడో చెప్పండి, ఏ దోషం లేనివాడు ఎవడో చూపండి అనే సాంగ్ అప్పట్లో సూపర్ డూపర్ హిట్ గా నిలిచింది. ఇప్పుడు ఈ పాట టాపిక్ ఎందుకు అనుకుంటున్నారా? ఒకప్పుడు ఎవరైనా తప్పు చేస్తే రాళ్లు పట్టుకుని కొట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు తప్పు చేసినా చెయ్యకపోయినా సోషల్ మీడియాతో దాడి చేస్తున్నారు. సోషల్ మీడియా హవా పెరిగాక పక్క వాళ్ళ జీవితాల్లోకి తొంగి చూడటం ఎక్కువైపోయింది. చిన్న విషయం నెగిటివ్ గా కనిపించినా వెంటనే చిలవలు పలవలు చేసి రచ్చకీడుస్తున్నారు. అంటే ఎవరి జీవితం వాళ్ళు జీవించడానికి కూడా స్వేచ్ఛ లేకుండా పోయింది. ఏ మీడియా చేతికి చిక్కుతామో, ఏ ట్రోలింగ్స్ కింద పడి నలుగుతామో అని భయపడుతూ బతకాల్సిన పరిస్థితులు తలెత్తుతున్నాయి. అయితే ఈ విషయం ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, చట్టం పోలీసులు చేయలేని పనిని సోషల్ మీడియా, ప్రధాన మీడియా ట్రోలర్స్ చేసేస్తున్నారు. పొరపాటున అనుకోకుండా చిన్న తప్పు దొర్లినా వెంటనే జడ్జి చేసేసి వాళ్ళ జీవితాల్లో ఆరని మంటలు రేపుతున్నారు. ఇప్పుడు నటి హేమ పరిస్థితి కూడా అచ్చం అలాగే ఉంది. చూస్తే గనక కొద్ది రోజుల నుంచి బెంగళూరు రేవ్ పార్టీ దుమారం చెలరేగుతూనే ఉంది. ఈ రేవ్ పార్టీలో నటి హేమ కూడా ఉందని, అయితే ఆమె పేరు కృష్ణవేణిగా నమోదు చేయించుకుంది అని రకరకాల కథనాలు వచ్చాయి. టాలీవుడ్ లో ఇప్పుడు ఈ విషయం మీద పెద్ద దుమారమే రేగుతోంది. హేమ గురించి ఒక్కొక్కరు ఒక్కో రకంగా మాట్లాడుతున్నారు. కరాటే కళ్యాణి, తమన్నా సింహాద్రి వంటి వాళ్ళంతా కూడా ఆమె గురించి పలు ఇంటర్వ్యూలో నెగిటివిటీని స్ప్రెడ్ చేసే మాటలు మాట్లాడుతూ వస్తున్నారు. ఆమె డ్రగ్స్ తీసుకుందని, ఆ బ్లడ్ శాంపిల్స్ లో పాజిటివ్ వచ్చిందని తేలడంతో ఆమె మీద ప్రతి ఒక్కరూ ఫైర్ అయిపోతున్నారు. ఈ రేవ్ పార్టీతో తనకి ఎటువంటి సంబంధం లేదని హేమ కవరింగ్ వీడియోలు చేస్తోందని కామెంట్స్ కూడా చేస్తున్నారు. ట్రోల్స్ వంటివి బాగా వచ్చాయి. అలాగే ఆమె మీద మా అసోసియేషన్ యాక్షన్ తీసుకోబోతున్నట్టు కూడా వార్తలు వచ్చాయి. అయితే ఇక్కడ ఆలోచించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. బెంగళూరు రేవ్ పార్టీలో కేవలం హేమ మాత్రమే డ్రగ్స్ తీసుకుందా? సరే, ఆమె బ్లడ్ శాంపిల్స్ రిపోర్ట్లో పాజిటివ్ వచ్చింది. అయితే ఆ కోణంలో మాట్లాడాలి కానీ క్యారెక్టర్ని కించపరిచేలా, ఒక మహిళ అని కూడా చూడకుండా, ఆమెకు ఒక కుటుంబం ఉంటుంది అని కూడా ఆలోచించకుండా, భర్త పిల్లలు ఉంటారని వాళ్ళ మీద ఆ ఎఫెక్ట్ పడుతుందని ఎవ్వరూ కూడా ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నారు. అసలు ఆ పార్టీకి డ్రగ్స్ తెచ్చింది ఎవరు? ఆ పార్టీని ఏర్పాటు చేసింది ఎవరు? సోషల్ మీడియా, ప్రధాన మీడియా ఇంత యాక్టివ్గా ఉన్న ఈ టైంలో అక్కడ అంత పెద్ద ఈవెంట్ జరుగుతుంది అని ఎవరికీ ముందస్తుగా ఎందుకు తెలియలేదు? ప్రభుత్వ యంత్రాంగం అంత వీక్గా ఉందా? పాత సినిమాల్లో చూస్తే గనక అంతా అయిపోయాక పోలీసులు వచ్చినట్టు ఈ బెంగళూరు రేవ్ పార్టీకి కూడా అంతా అయిపోయాక పోలీసులు రావడంలో అర్థమేంటి? కేవలం హేమనే ఎందుకు టార్గెట్ చేస్తూ వస్తున్నారు? అటు కోలీవుడ్ మొదట హేమ విషయాన్ని ప్రస్తావించింది. ఆ తర్వాత టాలీవుడ్ దానికి కొనసాగింపుగా కోడై కూసింది. అసలు ఒక మహిళను ఇంతలా కార్నర్ చేసే సంస్కృతిని ఏమనాలి? సెలబ్రిటీ అయినంత మాత్రాన వాళ్ళ జీవితాలన్నీ అలానే ఉంటాయనుకోవడం కరెక్టేనా? కోలీవుడ్ ఇంతలా అరుస్తుంది, మరి అక్కడి ప్రభుత్వానికి ఈ రేవ్ పార్టీ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఎందుకు లేదు? అసలు డ్రగ్స్ ఎక్కడి నుంచి తెచ్చారు? ఇంతకు హేమ నిజంగా డ్రగ్స్ తీసుకుందా, లేదంటే ఆల్కహాల్ తీసుకుందా?
ఒకవేళ ఆల్కహాల్ తీసుకుని ఉంటే డ్రగ్స్ తీసుకుంది అంటూ ప్రొజెక్ట్ చేస్తున్నారా? ఇలాంటి విషయాలన్నీ మాట్లాడకుండా, ఇవన్నీ చర్చించకుండా ఒక నిందను ఆమె మీద వేసేసి ఆ విషయాలను గంటల కొద్దీ డిబేట్స్లో మాట్లాడి రోజుల కొద్దీ ట్రోల్స్ చేస్తే ఎలా? ఇలా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఆమె మీద కేసు ఫైల్ అయింది, విచారణ చేస్తారు. ఒకవేళ ఆమె నిర్దోషి అని తేలితే అప్పుడు ఆమె గురించి మాట్లాడిన వాళ్ళంతా ఏం సమాధానం చెప్తారు? పనిగట్టుకుని పక్క వాళ్ళ మీద బురద జల్లాలి అనుకుంటే జల్లొచ్చు, కానీ అది మన మీద తిరిగి పడితే కడుక్కోగలమా అన్నది ఆలోచించుకోవాలి. ఒకవేళ ఆమె ఈ దుష్ప్రచారాన్ని భరించలేక ఏదైనా ఘోరానికి పాల్పడితే ఆమె కుటుంబ పరిస్థితి ఏమవుతుంది? అప్పుడు మాట్లాడిన వాళ్ళంతా శిక్ష అనుభవిస్తారా? ఈ పార్టీలో ఎంతో మంది పట్టుబడ్డారు, వాళ్ళ గురించి కూడా మాట్లాడాలి కదా. అప్పుడే అసలు విషయాలు బయటకు వస్తాయన్న లాజిక్ ని మాత్రం మాట్లాడే వాళ్ళంతా మిస్ అవుతున్నారు అనే విషయాన్ని ముందుగా గ్రహించాలి. ఇక హేమ విషయం మీద మా అధ్యక్షుడు మంచు విష్ణు సోషల్ మీడియా వేదికగా క్లారిటీ ఇచ్చారు. హేమపై అసత్య ప్రచారాలు ఆపాలన్నారు. హేమపై నేరం ఇంకా రుజువు కాలేదని, నిరాధార ఆరోపణలతో ఆమె ప్రతిష్టకు భంగం కలిగించొద్దని అన్నారు. మా అసోసియేషన్ ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకి ఊరుకోదు అంటూ చెప్పుకొచ్చారు. ఒకవేళ హేమ మీద ఆరోపణలకు సంబంధించిన ఆధారాలను పోలీసులు ఇస్తే ఆమెపై చర్యలు తీసుకుంటామని చెప్పారు. నిజ నిర్ధారణ చేసుకోకుండా ఫేక్ న్యూస్ ని స్ప్రెడ్ చేయొద్దన్నారు. నేరం నిరూపితమయ్యే వరకు హేమను నిర్దోషిగానే భావించాలన్నారు. ఆమె ఒక తల్లి, ఒక భార్య అన్న విషయాన్ని మర్చిపోయి పుకార్లు పుట్టించొద్దని, ఆమె ఇమేజ్ ని డ్యామేజ్ చేయొద్దని పిలుపునిచ్చారు.